ఇప్పుడైన తర్వాత ఘోర విషాదం, 115 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గాజా మిలిటెంట్ గ్రూప్ హమాస్పై మరోసారి విరుచుకుపడింది ఇజ్రాయెల్. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఆమోదించడానికి కొన్ని గంటల ముందు మారణ హోమాన్ని సృష్టించింది. అక్కడ డ్రోన్ దాడులతో కల్లోలాన్ని రేపింది. ఈ ఘటనలో 115 మంది దుర్మరణం పాలయ్యారు. మృతుల్లో 31 మంది మహిళలు, 28 మంది పిల్లలు ఉన్నారు. 265 మంది గాయపడ్డారని గాజా సివిల్ డిఫెన్స్ ఏజెన్సీ అధికార ప్రతినిధి మహమ్మద్ బసుల్ తెలిపారు. క్షతగాత్రుల్లో పలువురు పరిస్థితి విషమంగా ఉండటం వల్ల మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు లేకపోలేదని చెప్తున్నారు. నిజానికి హమాస్తో ఇప్పటికే కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదుర్చుకుంది ఇజ్రాయెల్. దీనికి ప్రతిగా ఆ మిలిటెంట్ గ్రూప్ చెరలో బందీలుగా ఉన్న తమ దేశ పౌరులను విడిపించుకోవాలనేది అయితే షరతు. దీనికి ఇరు పక్షాలు కూడా అంగీకరించడం జరిగింది. కాల్పుల విరమణను కూడా కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ మంత్రివర్గం ఆమోదించడానికి కొన్ని గంటల ముందు ఈ గగనతల దాడులు సాగాయి. గాజా ఉత్తర ప్రాంతంలోని షేక్ రద్వాన్పై ప్రధానంగా ఈ డ్రోన్ దాడులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో 115 మంది పాలస్తీన్లు దుర్మరణం పాలయ్యారని మహమ్మద్ బసుల్ చెప్పారు. గాజా చరిత్రలోనే ఇది డెడ్లీయెస్ట్గా అభివర్ణించారు. గాయపడ్డ వారిని అల్ అరబ్ అహ్లీ బాప్టిస్ట్ ఆసుపత్రులకు అయితే తరలించారు. అత్యవసర చికిత్సను అందిస్తున్నట్లు పాలస్తీన్ రెడ్ క్రీసెంట్ సొసైటీ వెల్లడించింది. వారిలో కొందరు పరిస్థితి విషమంగా ఉందని పేర్కొంది. మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశాలు లేకపోలేదని కూడా అంచనా అయితే వేస్తున్నారు.